ఇది బర్డ్స్ బర్డ్స్ మ్యూజియం. అందుకే పక్షులు ఇవి పెట్టినారు అన్ని. లోపల పోయి చూద్దాం. సౌండ్ ఎఫెక్ట్స్ అన్ని చాలా బాగున్నాయి ఇవి.
చాలా బాగున్నాయి. సౌండ్ ఎఫెక్ట్స్ వచ్చి బాగా సెట్ చేస్తుంది.
ఈ చెట్లు అన్ని make plant communities grow your Kuwait. చెట్ల గురించి పెట్టినారు. Plants of Kuwait, Kuwait plants అనుకుంటా ఇవన్నీ.
ఇక్కడ సౌండ్స్ ఆడ పెట్టున్నారు. మొత్తం అయితే సూపర్ గా సెట్ చేస్తున్నారు. ఈ మొత్తం ఉంటదని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది పార్కే, దీని లోపల ఇవన్నీ ఉన్నాయి. బర్డ్స్, పక్షులు ఎగురుతూ ఉన్నట్టు. అలాగే ఇది రియల్ బర్డ్ ఏనా? కాదులే, రియల్ బర్డ్స్ కాదు ఇవి. ఈ సెట్టింగ్ ఎలా ఉన్నదంటే మనం ఏ ప్లేస్కి అయితే వస్తున్నామో అది అక్కడే సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఇది ఆన్ అయిపోతుంది. ఏంది బ్రష్ చాలా భలే సెట్ చేస్తున్నది, చాలా బాగుంది. ఇది ఎంత ఫ్రీగా ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ చేయలే. సౌండ్స్ వస్తా ఎడారి. ఒకవేళ మీకు కానీ టైం ఉంటే వచ్చి చూసి దాన్ని ట్రై చేయండి. చాలా బాగున్నది మ్యూజియం అయితే, స్మాల్ మ్యూజియం. పక్షులను చూడండి ఎట్లా ఎలగట్టున్నారు. ఎన్ని బొమ్మలు అన్ని పక్షులు. సౌండ్ ఎఫెక్ట్స్ భలే సెట్ చేస్తున్నారు అయితే. ఇవన్నీ సముద్రంలో ఉండేటి కానీ పీతలు ఇవి కానీ ఇవన్నీ భలే ఉన్నది అయితే.
ఏమన్నా కప్పలు కూడా అరిచినాయా? ఖచ్చితంగా మీరు వచ్చి చూసేదాన్ని ట్రై చేయండి, చాలా బాగుంది అయితే. ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు లోపల, ప్రొజెక్టర్లు భలే సెట్ చేసి ఉన్నారు ఇక్కడ చూడండి. నేను వాళ్ళని అడిగిన ఒక మాట అడిగే తలిగే వీడియో తీసుకోవచ్చు బ్రో అని అడిగే తలిగే తీసుకోవచ్చు అన్నారు, అందుకే తీస్తున్నా. ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసుల్లో వీడియోస్ తీసేదానికి పర్మిషన్ ఉండదు, అలాంటి చోట్ల తీయకండి. మీరు ఎవరన్నా వెళ్ళినప్పుడు కూడా నా అట్లా నా సివిల్ ఐడి నెంబర్ అన్నీ రాసుకున్నారు అక్కడ ఎంట్రన్స్లో. అక్కడ అడిగిన వాళ్ళని అడిగే తలికే తీసుకోవచ్చు బ్రో అని అడిగే అడిగే తీసుకోవచ్చు అనే తలికే నేను వీడియో తీస్తున్నా, లేకపోతే తీసుకున్నాను. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి ప్లేస్ ఇది. లొకేషన్ పెడతా మీకు మళ్ళీ. ఇదే నేను వచ్చిన ఇప్పుడు మ్యూజియం, నేను వచ్చిన మ్యూజియం ఇదే. చూసేసుకుని ఎగ్జిట్ అయిపోయినా ఈ అవతల నుంచి. ఇక్కడ ఏదో ఉన్నది చూద్దాం, చాలా బాగున్నది అయితే. ఖచ్చితంగా మీరు విజిట్ చేసేదానికి చూడండి. Kuwait లో ఉన్న వాళ్ళు ఫ్రీగానే civil I D, civil I D number, నీ పేరు అని రాసుకుంటారు అంతే, ఫ్రీగానే చూడొచ్చు. వచ్చి చూసేదానికి ట్రై చేయండి.
ఆన్లైన్లో గూగుల్లో కానీ పేరు సెర్చ్ చేశారంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చేస్తుంది మిమ్మల్ని షరక్ అని. ఇది పార్క్ యొక్క డైరెక్షన్స్, ఈ విధంగా ఉంటుంది పార్క్ అని చెప్పేసి.
పైన ఏమో పార్క్, కింద చూడబోతే ఎంత పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఉన్నదండి, ఎక్స్పెక్ట్ చేయలేకున్నా. చూడండి, ఓడమ్మా ఇంత పెద్ద కార్ పార్కింగ్ ఏరియా ఉన్నది. పైన చూడబోతే నార్మల్ పార్క్ ఉన్నట్టే ఉన్నది. ఎట్ సెట్ చేసినారు స్వామి అయితే. ఇలా సరదాగా ఈ పార్క్ మొత్తం తిరిగేసి ఇంకా ఇంటికి బయలుదేరుతున్నారు రూమ్కి. మన వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేసి ఫాలో అవ్వండి. యూట్యూబ్లో let subscribe, ఇన్స్టాగ్రామ్లో లైక్ చేయండి, అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay positive, stay happy, bye. వచ్చి చూసేదానికి ట్రై చేయండి ఈ పార్క్ని.